Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభవందనములు తెలియపరుస్తున్నాను. క్రీస్తునందు ప్రియ దేవుని స్నేహితులరా, ఆ, మీ మధ్యలోనికి వచ్చి చాలా కాలమైంది. ఈరోజు పర్టికులర్గా ఒక విషయాన్ని నేను మీ అందరికీ తెలియపరచాలన్నటువంటి ఉద్దేశంతో నేను ముందుకు వచ్చాను. మనుషుల యొక్క జీవన విధానం, జీవితం ఎలా ఉంది ఈ రోజుల్లోనంటే, ప్రభు చెప్పకనే చెప్పాడు, ఆ ఆ దినాలు నోవాహు దినముల వంటివిగా ఉంటాయి అని అన్నాడు. అంటే ఎవరు స్వార్థం వాళ్ళది, స్వార్థాపేక్షతోటి జీవిస్తున్నటువంటి కాలాలు ఇవి. అయితే ఇటువంటి పరిస్థితుల మధ్య, ఇలాంటి పరిస్థితుల మధ్య దేవుని పిలుపు యెషయాకి వచ్చినప్పుడు ఆయన అంటున్నాడు, నేను అపవిత్రమైన పెదవులు కలిగిన వాడును, అపవిత్రమైన జనుల మధ్య ఉన్నటువంటి వాడనయ్యా, అయ్యో నేను దేవుణ్ణి చూచాను, చచ్చిపోతానేమో అన్నటువంటి భయాన్ని వ్యక్తపరుస్తూ వచ్చాడు. ఇదంతా నేను దేనికి చెప్తున్నాను అంటే, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు, ఈ పరిస్థితుల మధ్య మనిషి యొక్క జీవన విధానం పరిస్థితులకు అనుకూలంగా మారిపోయి వెళ్ళిపోతుంది. పరిస్థితులకు అనుగుణంగా ఎందుకు మారిపోతుంది అని అంటే, దేవుని బిడ్డలారా, ఒక క్రైస్తవుడు పరిస్థితులకు అనుకూలంగా వెళ్ళకూడదు, పరిస్థితులను తనకు అనుకూలంగా మార్చుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, క్రైస్తవుడికి దుఃఖం వచ్చింది అనుకోండి, ఆ దుఃఖాన్ని కూడా సంతోషంగా మార్చగలిగిన వాడే క్రైస్తవుడు. అందరికీ దుఃఖం వస్తుంది, అందరికీ ఇబ్బందులు వస్తాయి, అందరికీ బాధలు వస్తాయి. కానీ బాధలనైనా, ఇబ్బందులనైనా, శోధనలనైనా దేవునికి మహిమకరముగా మార్చడమే. వాటిని మనం ఎదిరిస్తూ, దుఃఖంలో కూడా సంతోషిస్తూ, ఆనందిస్తూ, దేవుని స్తుతిస్తూ ఉన్నప్పుడు దేవుని మహిమపరచగలుగుతాం. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు మన జీవితాన్ని విచ్ఛిన్నం చేస్తున్నప్పుడు, ఇంక్లూడింగ్ నేను కూడా తెలియక దాదాపు సాతాను యొక్క త్రోవలో నేను ఏడు సం ఆరు సంవత్సరాలు ప్రయాణం చేశాను. నేను ఏం చేస్తున్నాను అది ఎంత కూడా నాకు మంచి అనిపించింది. తుదకు నేను రియలైజ్ అయ్యేటప్పటికి నేను ఏం పోగొట్టుకున్నానో నాకు తెలుసు. కాబట్టి నాలాగా లేకపోతే ఇంకొకరిలాగా ఇంకొకరిలాగా మీరు ఉండాలని దేవుడు కోరుకోవడం లేదు. ప్రతి అనుభవం మనకు ఒక పాఠం నేర్పిస్తుంది. అట్లాగని మీరు అనుభవించి పాఠం నేర్చుకోవాలని కాదు. మనకి అనుభవించినటువంటి వాళ్ళు, అనుభవాలు ఎదుర్కొన్న వాళ్ళు, వాళ్ళ యొక్క సాక్ష్యాన్ని పంచినప్పుడు ఖచ్చితంగా మనం తెలుసుకోగలుగుతాం కదా. కాబట్టి మీరు గుర్తించండి, ఏంటంటే అసలు మనిషిని దేవుడు ఎందుకు చేసుకున్నాడు, ఈ ఒక్క విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. మనకంటే ముందుగా వచ్చినటువంటి ఆయన భక్తులు, లేక ఆయన స్నేహితులుగా పిలువబడినటువంటి వారు, లేదా దేవునితో నడిచినటువంటి వారు, వీళ్ళందరి జీవితాలను మీరు ముందుంచుకున్నప్పుడు మనకు అర్థమవుతుంది అసలు మనిషిని దేవుడు ఎందుకు చేశాడా. నిజంగా ఆదామును దేవుడు చేయడంలో ఉద్దేశం ఏంటి? దేవుడు ఆదాముతో ఒక మంచి సంబంధాన్ని కలిగి ఉన్నాడు. అవునా? దేవుడు నిత్యము కూడా మన ద్వారా స్తుతింపబడాలని, ఆరాధించబడాలని, మన ద్వారా ఆయన ఉనికిని కనపరచాలని. లేక ఇప్పుడు మనమైతే ఒక దేవుణ్ణి ఎరిగినటువంటి ఒక క్రైస్తవుడుగా క్రైస్తవులుగా మనం ఉన్నప్పుడు లోకములో ఆయన గురించినటువంటి సాక్ష్యాన్ని మన బ్రతుకు ద్వారా, మన జీవితం ద్వారా, మన సాక్ష్యం ద్వారా అనేకులకు ప్రకటించాలని పిలిచాడు. అయితే మన జీవితంలో మనం కలిగి ఉన్నటువంటి సాక్ష్యాన్ని కోల్పోయేలా చేసేది ఎవరు అంటే అపవాదైన సాతాను. ఎలా ఎలా చేస్తాడు అంటే, ఒకటి పరిస్థితులు, అనారోగ్యము, ఆరోగ్యం, సంపదలు, రెండు కుటుంబం, మెయిన్లీ నీతో నీ జీవములో పాలిభాగస్తులుగా ఉన్నటువంటి భార్య కానీ, భర్త కానీ, బిడ్డలు కానీ, కుటుంబం. సో ఎవరో ఒకరి ద్వారా నీ సాక్ష్యాన్ని కోల్పోయేలా ప్రేరేపిస్తాడు. అందుకే నీ కుటుంబం చుట్టూ ఆ ఒక ప్రకా ప్రాకారాన్ని నువ్వు ఏర్పాటు చేసుకోవాలి ప్రార్థన ద్వారా. ఒకవేళ అది కనుక లేకపోతే కుటుంబం విచ్ఛిన్నమవుతుంది. విచ్ఛిన్నమైన తద్వారా నీ మనసు గాయపడుతుంది. తద్వారా నీ సాక్ష్యాన్ని నలుగురిలో కోల్పోతావు. నేనే కాదు, నువ్వే కాదు, ఎవరైనా సరే సాక్ష్యాన్ని కోల్పోతాం. రెండు, పిలుపును మర్చిపోతాం. ఇవన్నీ ఎందుకు చేస్తాడనంటే, నువ్వెందుకు వచ్చావు ఈ లోకంలోకి, నువ్వు ఎందుకు వచ్చావో వాటన్నిటిని కూడా నువ్వు మర్చిపోవాలని, వాటిని అంటే దేవుని పిలుపుని మర్చిపోయి నువ్వు జీవించాలని సాతాను యొక్క కుట్ర కుతంత్రం. కాబట్టి వాడు దాని కొరకు ఏదైనా చేస్తాడు. అందుకనే జాగ్రత్త కలిగి ఉండండి. పడిపోయిన వాడు లేవడని కాదు. దేవుడు అవకాశం ఇస్తే తప్పకుండా ఇస్తాడు. ఇస్తే దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అందరూ యూదాలా వెళ్ళిపోతున్నారు ఈ రోజుల్లో. అందుకనే అంటున్నాను, యూదాలా వెళ్ళిపోకండి, పేతురులా దేవుని దగ్గరికి రండి. యెషయాలాగా తప్పును ఒప్పుకోండి, పరిస్థితులను చెప్పండి, ప్రభు దగ్గర చెప్పండి, ఇలాంటి పరిస్థితుల్లో నన్ను చెప్పండి. నేను ఈరోజు మీకు ఏం చెప్పాలనుకున్నానంటే, ప్రియమైన సహోదరుడా, సహోదరి, నిన్ను నన్ను మనల్ని దేవుడు ఎందుకు తల్లి గర్భంలో నుంచి ఈ లోకంలో తీసుకుని వచ్చాడు, ఎందుకు రూపొందించుకున్నాడు అంటే నీ ద్వారా నా ద్వారా ఆయన మహిమపరచబడాలని. మహిమపరచబడాలన్నటువంటి ఆయన కోరిక నెరవేర్చబడతా ఉందా? ఆయన చిత్తం జరుగుతూ ఉందా? లేదంటే నీ స్వచిత్తం, నీ ఇష్టం, నీ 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 సంతోషాన్ని నువ్వు వెతుక్కుంటూ వెళ్ళిపోతున్నావా? నీ ద్వారా దేవునికి మహిమ కలుగుతుందా, లేదంటే అవమానం కలుగుతుందా అన్న విషయాన్ని చూసుకో. ఎందుకనంటే ఈ రోజుల్లో మనల్ని బ్లమ్ చేస్తున్నాడు. ఏమని బ్లమ్ చేస్తున్నాడు? ఏమని అబద్ధ ఈ అబద్ధపూర్వుడైనటువంటి అపవాది మనకేం చెప్తున్నాడంటే, నువ్వు సుఖపడు, నువ్వు బాగుపడు, నువ్వు తిను, నీ బిడ్డలు, నీ కుటుంబం, నువ్వు కట్టుకో, నువ్వు సంపాదించుకో, ఇవన్నీ శాశ్వతమా వెర్రివాడా? ఈ రాత్రి దేవుడు నీ ప్రాణం అడిగితే సంపాదించినవన్నీ ఎవని వదులు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అది మనకి తెలుసు, అయినా గుడ్డితనానికి కలగజేస్తుంది. చెప్పకనే చెప్పాడు కదా, ఏమని? ఆ యుగ సంబంధమైన దేవుడు మన మనోనేత్రాలకి గుడ్డితనాన్ని కలగజేస్తాడు. కలగజేసి అసలు నీ ముందున్నటువంటి మార్గం కనపడకుండా చేస్తాడు. మొదట నీ పిలుపును మర్చిపోయేలా చేస్తాడు, నీవెవరికో మర్చిపోయేలా చేస్తాడు, దేవుని కంటే సుఖానుభవాన్ని ప్రేమించేలా చేస్తాడు. భయపడొద్దు, ఎదిరించు, లొంగిపోవద్దు. ఒకవేళ ఇప్పటికే నువ్వు పడిపోయి ఉంటే కంబ్యాక్ వచ్చి దా వెనక్కి వచ్చేసి దేవుని దగ్గరికి వచ్చి ప్రకటన గ్రంథంలో ఆయన రాయించినాడు నీ మొదటి ప్రేమను తిరిగి దేవుని ఎలాగా నువ్వు ప్రేమించినావో మొదట రక్షించబడింది తినాలి అలాగరా. ఏం కాదు, ఈ లోకంలో ఎవరికి ఇది శాశ్వతం కాదు. ఈరోజు నా దగ్గర ఏమీ లేదు. నేను ఇంకా గట్టిగా చెప్పాలంటే నేను దేవుని కోసం పనిచేస్తూ దేవుని యొక్క పరిచర్యలు ముందుకు వెళ్తూ దేవుని కొరకు కట్టుచున్న మందిరాలను కూడా పీకేసుకున్నారు. అయినా నేను బాధపడట్లేదు. నాకు బాధ అనిపించింది మందిరం తీసుకున్నప్పుడు, నాకు నాకు ఇష్టమైనవి దూరమైనప్పుడు, నా మీద నేరారోపణలు చేసినప్పుడు నేను ఈ వయసులో చాలా కృంగి కుమిలిపోయాను. కానీ అవన్నీ కూడా నేను చివరికి ఆలోచిస్తే, ఆలోచన చేస్తున్నప్పుడు నా పిలుపుని నాకు దూరం చేస్తున్నాయి, నా దేవునికి నన్ను దూరం చేస్తున్నాయి. నాకొద్దు ఇవన్నీ ఉన్నా నేను దేవుని దగ్గరికి పోలేకపోతే వేస్తే. అందుకే నేను అంటున్నా, ఏమి ఉన్నా లేకపోయినా దేవుడు ఉంటే చాలు, ఇవన్నీ ఇస్తాడు. అందుకే కదా ఆయన అన్నాడు, నీవు నా నీతిని నా రాజ్యాన్ని వెతుకు, అవన్నీ నేను ఇస్తాను. కాబట్టి మనం చింతించాల్సిన అవసరం లేదు. వాటి కొరకు వీటి కొరకు చింతించకుండా ప్రభు ఎదుట మోకరించి ప్రార్థించినప్పుడు మనం సాక్ష్యాన్ని కాపాడుకుంటాం. రెండు, దేవుని పిలుపుని మనం మర్చిపోకుండా ఉంటాం. మూడు, ఆయనతో సహవాసం కలిగి ఉంటాం. నాలుగు, ఆయనను అనేకులకు నేను నేను ప్రకటించగలుగుతాం. గమనించండి, గుర్తించండి, అపవాదైన సాతానుడు ఈ రోజుల్లో చాలా మందిని మోసం చేస్తున్నాడు. నన్ను మోసం చేశాడు, కానీ నేను తెలుసుకున్నాను, దేవుడు నాకు తెలియపరిచాడు. నేనంటాను, నేను దేవుని చేత ఎంపిక చేయబడిన వాడును. మరి నీవు ఎంపిక చేయబడలేదా? నీ తల్లి గర్భంలో నుంచి నువ్వు ఊరకనే వచ్చినావా? ఏం పని నీ నీకు అప్పగించలేదా? దేవుని బిడ్డలారా, అబ్రహాము ద్వారా లోకంలోనికి ఆశీర్వాదాన్ని పంపడానికి అబ్రహాముని దేవుడు ఎన్నుకున్నాడు. నీకు జ్ఞాపకమేగా? యాకోబు ద్వారా ఈ లోకంలో ఇజ్రాయేలును రప్పించాలని ఆయన ఎన్నుకున్నాడు. అది నీకు జ్ఞాపకం రాలేదా?
ఇంకా మనం గమనించినప్పుడు యోసేపు ద్వారా చెరసాలలో వేసి ఆ సమయం కొరకు ఎదురు చూసేలా చేశాడు. ఏ సమయం? కరువు. ఆ ఏడు సంవత్సరాల కరువులో ఎవరు మరణించకుండా వాళ్ళకి జీవాన్ని దేవుడు ఇవ్వడానికి కోసము, వాళ్ళకి ప్రాణాలు కాపాడుకోవడం కోసం యోసేపుని దేవుడు దాచి ఉంచాడు చెరసాల్లో. అది నీకు గుర్తు లేదా? జ్ఞాపకం చేసుకోండి. ఆ రీతిగా ఒక్కొక్కరిని ఒక్కొక్క పని కొరకు. సంసోను, ఇది నేను మీకు తెలియపరచాలనుకున్న విషయం. సంసోను ఇజ్రాయేలీలను కాపాడడం కొరకు మరోహ ఆ కుటుంబంలో దేవుడు ఆ వృద్ధాప్యంలో వారికి దేవుడు ఇచ్చినటువంటి బహుమానం, స్వాస్థ్యం ఎవరు అంటే సంసోను బలాఢ్యుడు. నిజంగా ఈరోజు సంసోను చేసిన యుద్ధాలని కనుక తీస్తే కొన్ని కోట్ల టర్న్ ఓవర్ జరుగుతుంది వాళ్ళ ఆ మూవీస్కి. అంత గొప్ప యుద్ధాలు, గాడిద దవడ ఎముకతో ఎంతమందిని చంపుతున్నాడు. ఆయన చేసిన పరాక్రమం, కార్యాలు ఎలాంటివో మనకు తెలుసు. అలాంటి గొప్పవాడైనటువంటి సంసోను న్యాయాధిపతిగా ఉండి కూడా ఆయన యవనంలో త్రొట్టిల్లే ఆయన చాలా సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉన్నాడు. అలాంటి న్యాయాధిపతిగా ఉన్నటువంటి సంసోను చివరికి వేశ్య దగ్గరికి వెళ్ళి వేశ్యతోటి అతను జీవితాన్ని గడిపి దేవుని చిత్తాన్ని, దేవుని పిలుపుని, దేవుని ప్రణాళికను ఆయన విడిచిపెట్టేశాడు. ఇజ్రాయేలీల్ని కాపాడడానికి ఆయన పుట్టాడన్న సంగతి ఆయన మర్చిపోయాడు. తన ఇష్టాన్ని కొనసాగించాడు. నేను అంటాను, తన గమ్యాన్ని ఆ స్త్రీ మార్చేసింది. నేను ఆ స్త్రీ పాత్రలో అపవాదు ఉంచుతాను. అపవాది దగ్గరికి వెళ్ళాడు, ఏదో ఉందని రంగురంగుల ప్రపంచం దగ్గరికి. అపవాది ఏం చేశాడు అంటే సంసోను యొక్క జీవిత ఆ ప్రణాళికనే మార్చేశాడు, ఆలోచన విధానాన్ని మార్చేశాడు. ఎందుకు పుట్టాడో ఆ విషయాలన్నిటినీ చెరిపేశాడు తన హృదయంలో నుంచి. చివరికి చివరికి గుడ్డివాడైపోయి తిరగల విసురుకుంటూ దేవుడి సన్నిధిలో అడుగుతున్నాడు, నేను వీళ్ళందరినీ చంపి వారితో కూడా ఆత్మహత్య చేసుకుని చనిపోతానయ్యా అంటున్నాడు. అలాంటి పరిస్థితికి సంసోను దిగజారాడు అంటే కారణం ఏంటి ఒకసారి మీరు ఆలోచించండి. అపవాదైన సాతాను ఎవరి ద్వారా అయినా మనల్ని మోసపడతాడు, మోసపుచ్చుతాడు. కాబట్టి దేన్ని మీరు దేవుని కంటే ఎక్కువగా ఆశించొద్దు, ప్రేమించొద్దు. ఏది మీకు సొంతం కాదు. అక్కడ బైబిల్లోనే రాయబడింది, భార్య ఉన్నవారు లేనట్లుగా ఉండండి, భర్త ఉన్నవారు లేనట్లుగానే ప్రవర్తించు, బిడ్డలు ఉన్నవారు లేనట్లుగా ఉండండి.
కారున్నవాడు, ఆస్తున్నవాడు, బంగ్లా ఉన్నవాడు, అన్నీ ఉన్నవాడు లేనట్లుగా ఉండండి, ఏమవుతుంది? ఎందుకనంటే ఇది ఏది మీతో రాదు అని చెప్తున్నాడు. కాబట్టి దేవుడు అన్ని ఇచ్చినప్పుడు సంతోషంగా వాటిని వాడుకోండి, కానీ అవే శాశ్వతమని వాటిని ప్రేమించి దేవునికి దూరం అయిపోకండి. ఒకడు బిడ్డని ప్రేమించి దేవుడికి దూరం అవుతాడు. అందుకే ఎక్కువగా ప్రేమించినందువల్ల ఇస్సాకును చంపేయమన్నాడు అబ్రహాముతో దేవుడు. మీకు గుర్తుందా? మనకిష్టమైంది కావాలి దేవుడికి. అందుకే దేవుడికంటే ఏది ఇష్టపడకండి, ఏదాని ఇష్టపడకండి. ఒకవేళ అలా ఇష్టపడితే అది దేవుని నుండి మిమ్మల్ని దూరం చేసేస్తుంది. అదే దేవుడికి మీకు వైరం కలగజేస్తుంది. కాబట్టి దేవునికి మధ్యలో, మీకు మధ్యలో ఎవరిని రానివద్దు, దేన్ని రానివద్దు. నువ్వు ఎందుకు పుట్టావు నువ్వు తెలుసుకో, ప్రార్థన చేయి, దానికోసం ప్రయత్నించు, దాన్నే చేయి. ఏది నీ పిలుపును దొంగిలించలేదు, ఎవరు నిన్ను దేవునికి దూరం చేయలేరు, నువ్వే దూరమై వెళ్ళిపోవాలి. కాబట్టి వెళ్ళొద్దు, ప్రభు దగ్గరికి రా, ప్రభు పాదాలు పట్టుకో, దేవుని సన్నిధిలో ప్రార్థించి. అంత్య దినాల్లో మనం ఉన్నాం. ఎప్పుడు దేవుని యొక్క రాకడ వస్తుందో మనకు తెలియదు. ఉన్న ఈ కొన్ని సంవత్సరాలు, కొన్ని రోజులు, కొన్ని నెలలు, కొంత సమయంలోనే మనం ప్రభు కొరకు జీవిద్దాం, ప్రభు కొరకు రోషంగా నిలబడదాం. ఏదున్నా లేకపోయినా దేవుడు మనతో ఉన్నాడు. ఆయన ప్రేమ శాశ్వతమైంది. ఆయన ప్రేమ ఒక్కటే మనల్ని యథార్థంగా ప్రేమించేది, ఏమీ ఆశించకుండా ప్రేమించేది. ఆయన కొరకు జీవిద్దాం, ఆయన కొరకు బ్రతుకుదాం, ఆయన ప్రణాళికను ఈ లోకంలో మన ద్వారా నెరవేరుద్దాం. దేవుడు నీకు తోడయ్యింది దీవించి ఆయన చిత్తాన్ని తెలుసుకొని ఆయన పనిలో నేను వాడుకున్నాను గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. దేవుని.